హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దోసకాయ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీలు ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక కొంచెం ఎండుమిర్చి, వెల్లుల్లి అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక లాస్ట్లో నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకు ఇలా మిక్సీలో తీసుకొని నెక్స్ట్ అదే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దోసకాయ వేసుకొని కొంచెం పసుపు, కొంచెం 1-2 టమాటా తీసుకోవాలి. చింతపండు వేసుకున్న బాగానే ఉంటుంది. 50% ఇలా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత నెక్స్ట్ మిక్సీలో వేసుకొని కొంచెం చల్లగా అయ్యాక మిక్సీ చేసుకోండి. కొంచెం సాల్ట్, కొంచెం జీరా వేసుకొని కచ్చాపక్కాగా మిక్సీకి పట్టుకోవాలి ఈ విధంగా. నెక్స్ట్ తిరగమూత వేసుకోవడమే. ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తిరగమూత వేసుకోవడమే. ఈ చట్నీ వేడివేడి అన్నంలో, చపాతీకి అయినా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you watching my video. Please subscribe my channel.